Shivasai real estate Hanamkonda Warangal ప్రాపర్టీస్కి స్వాగతం. మీరు చూస్తున్న ఈ హౌస్ పరిమళ కాలనీలో ఉంటుంది. ఈ హౌస్ వివరాల్లోకి వెళ్లే ముందు మా యొక్క ఛానల్ను లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి, చివరిగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమైనా సేల్కు ఉన్నట్టయితే మా యొక్క కాంటాక్ట్ నెంబర్కు ఫోన్ చేయగలరు. ఫ్లాట్ వివరాల్లోకి వెళ్తే ఈ ఫ్లాట్ వచ్చి మనకు పరిమళ కాలనీలో నార్త్ ఫేస్లో ఉంటుంది. ఈ రెండు రూములు రేకుల షేడుతో గెస్ట్ హౌస్ మాదిరిగా కట్టి ఉన్న ఈ రేకుల హౌస్ నలభై ఐదు అరవై మెజర్మెంట్స్ కొలతలతో ఉంటుంది. ఈ హౌస్కి వచ్చి house number, current meter, bore and document అన్నీ ఎవ్రీథింగ్ క్లియర్గా ఉన్నాయి. లోన్ కూడా వస్తుంది. ఇది కాజీపేట హైవేకి వచ్చి మనకు జస్ట్ టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఈ హౌస్ చుట్టుపక్కల వచ్చి హౌజెస్ ఉన్నాయి, ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఈ హౌస్ మీకు నచ్చినట్టయితే మా యొక్క కాంటాక్ట్ నెంబర్కు ఫోన్ చేయగలరు. రేటు ముప్పై ఐదు వేల గజం చెప్తున్నారు. నచ్చి మాట్లాడుకున్నట్టయితే రేటు కూడా తగ్గుతుంది.